భూ సమస్యల పరిష్కారమే ధ్యేయంగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని collector టి వినయ్ కృష్ణారెడ్డి అన్నారు. భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలనే కృతనిశ్చయంతో ప్రభుత్వం భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తోందని collector టి వినయ్ కృష్ణారెడ్డి అన్నారు. Nizamabad జిల్లా రూరల్ నియోజకవర్గం జక్రాన్పల్లి మండలం కేశ్పల్లిలో గురువారం నిర్వహించిన రెవెన్యూ సదస్సును collector సందర్శించారు. అర్జీదారుల సమస్యలను collector స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, వాటిని ఆన్లైన్లో నమోదు చేస్తున్నారా అని అధికారులను ఆరా తీశారు. వివరాల నమోదులో తప్పిదాలకు తావు లేకుండా జాగ్రత్తగా వ్యవహరించాలని సూచించారు. స్వీకరించిన దరఖాస్తులకు రసీదులు అందించాలని, సంబంధిత రిజిస్టర్లలో వివరాలు రాయాలని ఆదేశించారు. దరఖాస్తుల స్వీకరణ, హెల్ప్ డెస్క్, రిజిస్టర్లను collector పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. సాంకేతిక అంశాలను జాగ్రత్తగా గమనించాలని, సమస్యల వారీగా అర్జీలను విభజిస్తూ పక్కాగా రికార్డులలో పొందుపర్చాలని అన్నారు. ఎలాంటి వివాదాలు లేని తహసీల్దార్ స్థాయిలో పరిష్కరించదగిన దరఖాస్తులను వెంటనే పరిష్కరించాలని అన్నారు. సదస్సులలో ప్రజలు సమర్పించే ప్రతి దరఖాస్తును స్వీకరించాలని, సానుకూలంగా ఉన్న సమస్యలను సాధ్యమైనంత వరకు అక్కడికక్కడే పరిష్కరించాలని సూచించారు. ఒకవేళ సమస్యను పరిష్కరించేందుకు నిబంధనలు అంగీకరించని పక్షంలో దరఖాస్తుదారుడికి ఆ విషయాన్ని స్పష్టంగా అర్థమయ్యే రీతిలో తెలియజేయాలని అన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ దరఖాస్తుదారులను పదేపదే తిప్పుకోకూడదని, సదస్సులో అర్జీలు అందించేందుకు వచ్చే వారితో సున్నితంగా వ్యవహరించాలని రెవెన్యూ బృందాలకు హితవు పలికారు. దరఖాస్తులను క్షుణ్ణంగా పరిశీలిస్తూ, పూర్తి రికార్డుల ఆధారంగానే వాటిని పరిష్కరించాలని సూచించారు. ఈ రెవెన్యూ సదస్సులు ముగిసిన మీదట క్షేత్రస్థాయిలో విచారణ జరపాల్సి ఉంటుందని, దీనిని దృష్టిలో పెట్టుకొని వివరాల నమోదులో తప్పిదాలకు తావు లేకుండా చూడాలన్నారు. అర్హులైన వారికి పూర్తి న్యాయం జరిగేలా సానుకూల దృక్పథంతో పనిచేయాలని, అప్పుడే భూభారతి రెవెన్యూ సదస్సుల నిర్వహణకు సార్థకత చేకూరి, భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలనే ప్రభుత్వ లక్ష్యం నెరవేరుతుందని collector అన్నారు.
వీళ్ళెవరు? సాయమ్మ ఎవరు?
మా భార్య.
ఓకే.
ఇగో.
ఈమెకు ఈమెకి ఏమైంది? కొత్త పాస్బుక్ రాలేదా? వచ్చిందా?
రాలేదు సార్, కొత్త పాస్బుక్.
ఇది ఎక్కలే, పాతదానిలోనే ఎక్కలే.
ఎక్కలేదు, పాతదాన్ని కొత్తదాన్ని.
కొన్నారా?
వాళ్ళు అప్లికేషన్ పెట్టేటప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏందో గదే కనుక్కోవాలి.
కూర్చున్నారట, కూర్చుంటారు నిలబడకుండా.
అవును అంటే నీకు మళ్ళీ అవకాశం. ఈ పేపర్ మీద సరిగా రిప్రజెంటేషన్ ఏంటంటే వాళ్ళకి తెలియదు అంతే. ఇప్పుడు ఈమె అప్లై చేసింది, ఓనర్ అన్నది, అందులో ఏదో హద్దులు ఉంటాయి. సో వాళ్ళ.